కలంకారీ డిజైన్స్ అని, ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని వస్తాయి మనకి, మిక్స్ వస్తాయి ఐటమ్. ఇది కలర్ సింగిల్ ఎవ్రీ పీస్ మనకి 5 పీస్, 10 పీస్ కావాలన్నా దొరుకుతాయి. ఈ ఐటమ్ అని, ఈ ఐటమ్ అని కలర్స్ కూడా దగ్గరే మన 15-20 కలర్స్ దాకా వచ్చే చార్ట్ అయితే.
ఈ రోజు మనం Leelavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే 1000 రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇది కొత్త ఐటమ్ వచ్చిందండి, మలాయ్ సిల్క్ అని.
మలై సిల్కా?
మలాయ్ సిల్క్ అండి ఇది ఐటమ్.
ఓకే.
చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్ వస్తాయి మనకి. అన్ని కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా. శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం. ఇదంతా కూడా పళ్ళు పాట అండి.
ఓకే, పళ్ళు ఇది.
మన కలంకారీ డిజైన్ ఇచ్చాడు అంతా కూడా. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ ఇస్తాడు, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది కలర్ అయితే.
Pink shade. Okay,
అవునండి.
మలై సిల్క్ శారీస్ అండి. డిజైన్ అయితే అసలు చాలా బాగున్నాయి. ఇట్లా ఉంటుంది శారీ టోటల్ లుక్. వీటిలో డిజైన్స్ చేంజ్ అవుతాయా?
డిజైన్స్ చేంజ్ అవుతాయండి. ఒకటే డిజైన్ కాదు, మారుతాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. సింగిల్ సింగిల్ డిజైన్స్ అన్ని కూడా. దేంట్లో కూడా కలర్ చార్ట్ అనేది ఉండదు. కలంకారీ డిజైన్స్ అని, ఫ్లవర్స్ డిజైన్స్ అన్ని వస్తాయి మనకి, మిక్స్ వస్తాయి ఐటమ్ అయితే.
ఓకే, ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం 520కి ఇస్తాం మేడం.
520 only.
520 only. చాలా బాగుంది మెటీరియల్ అయితే అసలు. చాలా లైట్ వెయిట్ శారీ కూడా అన్ని. వాషబుల్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఓకే, ఓన్లీ 520 రూపీస్ అండి. 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది షాప్ నుంచి. శారీ చూడండి, అసలు డిఫరెంట్ గా ఉంది. Okay, 520 only.
Only 520 madam. Single colours ఇవన్నీ కూడా. ప్రతి దాంట్లో ఏ డిజైన్ లో కూడా కలర్స్ ఉండవు. మన క్యాట్లాగ్ లో ఏ చూపించు ఆ డిజైన్స్ ఆ కలర్స్ ఉంటాయి అనమాట మన దగ్గర.
ఓకే,
నెక్స్ట్ ఇంకో క్యాట్లాగ్ వచ్చిన సేమ్ డిజైన్స్ వస్తాయి అనమాట.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ కరిష్మా కాటన్ అండి ఐటమ్ ఇది.
కరిష్మా కాటన్ వచ్చిందా?
కరిష్మా కాటన్ అండి, బ్రాండెడ్ శారీస్ అండి అన్ని కూడా. మన ఫ్రెష్ వచ్చడం మన 750, 800 దాకా ఉంటాయి ఐటమ్ వచ్చేటప్పటికి.
ఓకే.
మనకి డ్యామేజ్ కింద వస్తాయి అన్ని. మల్మల్ కాటన్ వస్తాయండి ఐటమ్ అంతా కూడా. కరిష్మా బ్రాండెడ్ ఐటమ్ ఇది. శారీ ఓపెన్ చేద్దాం. దీని లోగో కూడా వస్తుంది. ప్రతి శారీ కూడా స్టాంప్ అనేది ఉంటుంది లోపల శారీ కూడా.
ఓకే.
కరిష్మా ఒరిజినల్ బ్రాండ్ అనమాట అంతా కూడా మనకి. ఫ్రెష్ వచ్చేసి మనకి 800 దాకా ఉంటుంది. అయితే మనకి చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి అన్ని కూడా మనకి. చాలా బాగుంటుంది శారీ అయితే.
Orange colour.
అవును మేడం, ఈ శారీ అయితే 5.5 ఖచ్చితంగా వస్తాయి అన్ని. బ్రాండెడ్ శారీస్ కాబట్టి క్లాత్ కూడా చాలా బాగుంటుంది. నెరవ కానీ కొలత కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే అన్ని కూడా. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది.
బాగుందండి.
కొన్నిటికి బ్లౌజులు వస్తే కొన్నిటికి బ్లౌజులు రావండి ఐటమ్. ఇదైతే పళ్ళు, దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే. అది బ్లౌజ్. ఓకే, వీటిలో డిజైన్స్ వస్తాయండి.
డిజైన్స్ మిక్స్ వస్తాయండి అన్ని కూడా. ఇవన్నీ కూడా single single designs, catalogue item అన్ని కూడా మనకి. అన్ని కూడా అన్ని మిక్స్ డిజైన్స్ వస్తాయి. అన్ని కూడా మనకి 800 ఆ రేట్లో అమ్మే ఐటమ్. చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి అన్ని కూడా మనకి. మల్మల్ కాటన్ అంటారు కరిష్మాలో. చాలా బాగుంటుంది ఐటమ్. చూడండి, ఇక్కత్ డిజైన్ వచ్చింది బ్లాక్ మీద.
టెంపుల్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటుంది ఐటమ్ అది.
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఇలా మిక్స్ వస్తాయి మనకి. ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంటుంది ఐటమ్ అయితే. కరిష్మా బ్రాండెడ్ కాబట్టి ఇది సపరేట్ గా ఉంటారు కస్టమర్లు. కరిష్మా అనేది చాలా బ్రాండ్, చాలా నోటెడ్ ఐటమ్ ఇదంతా కూడా.
అవును.
శారీస్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే. ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసి మనం 400కి ఇస్తున్నాం మేడం.
400 rupees only.
400. చిన్న చిన్న డ్యామేజ్ మిస్ప్రింట్స్ అవి ఉంటాయి మేడం.
ఓకే.
డ్యామేజ్ అనేది కూడా ఉంటుంది. కొన్నిటికి బ్లౌజులు వస్తే వస్తే లేకపోతే లేదు. వస్తే మాత్రం దాంట్లో ఉంటుంది, సపరేట్గా ఏమి ఉండదు. శారీలోనే వచ్చేస్తుంది మనకి. కొన్నిటికి రావన్నమాట.
ఓకే. Only 400.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే 400 మేడం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. కరిష్మా అనేది మంచి బ్రాండెడ్ ఐటమ్. ప్రతి శారీ కూడా లోగో అనేది వస్తుంది. శారీ బ్రాండెడ్ అనేది కూడా మనకి ప్రతి శారీకి ఉంటుంది.
అవును.
కరిష్మా ఒరిజినల్ కాబట్టి మనకి. చూసారు కదా, ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయి వీటిలో మనకి.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ సిల్క్ శారీస్ లో ఫ్యాన్సీ ఐటమ్ అండి మనకి. క్రష్ టైప్స్ వస్తుంది అంతా కూడా మనకి. కింద థ్రెడ్ తో మనకు వీవింగ్ అంతా వచ్చేసి మొత్తం బార్డర్ అంతా వర్క్ వస్తుంది మనకి కట్ వర్క్ స్టైల్లో.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఇది పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్ వచ్చింది.
అవునండి, సిల్వర్ వర్క్ వచ్చింది కింద అంతా బార్డర్ కూడా మంచిది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తుంది ఐటమ్ అయితే మనకి. ఇది బ్లౌజ్ కూడా దీని ప్రైస్ వచ్చి మనం 670కి ఇస్తాం మేడం.
ఎంత పడుతుందండి?
670 రూపాయలు మాత్రమే.
670 రూపాయలకి.
అవునండి, బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇదంతా పళ్ళు పార్ట్ అనమాట. కింద బార్డర్ అంతా కూడా శారీ అంతా వస్తుంది మనకి.
ఓకే.
లైట్ గా స్టోన్ వర్క్ ఇస్తాడు మనకి. చాలా కలర్స్ కూడా వస్తాయి మీకు. వచ్చేసి మీకు 5 కలర్స్ వస్తాయి సెట్ ఇది. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి. పెట్టుబడులకి వాటికి కూడా పనికి వస్తాయి మనకి ఐటమ్. డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
దీంట్లో వచ్చి మనకు 5 కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అన్ని కూడా మనకి.
ఓకే. టోటల్ కలర్స్ ఇవి 5.
ఇదిగోండి, మొత్తం 5-6 కలర్స్ వస్తాయి యావరేజ్ మొత్తం మీకు. దీని ప్రైస్ వచ్చి 670 రూపాయలు మాత్రం మేడం.
ఎంత అన్నారు కాస్ట్? 670.
670.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇలా కలర్ చార్ట్ కూడా అమ్మే అంత ఉంది మనం. ఇప్పుడు ఓన్లీ సింగిల్ కలర్ మ్యాచింగ్ తెప్పిస్తాం ఎంత కూడా మనకి.
అవును.
చాలా బాగుంటుంది కలర్ అయితే, చాలా హైలైట్ అనమాట. మంచి ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఈ కలర్ అయితే మనకి చాలా బాగుంటుంది. శారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇది వచ్చేది పళ్ళు అండి. ఇదంతా కూడా బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది మనకి. చాలా బాగుంటుంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. పట్టు స్టైల్లో వస్తుంది క్లాత్ అంతా కూడా. వాషబుల్ ఐటమ్ అది అంతా కూడా మనకి.
ఓకే.
చాలా లైట్ వెయిట్ శారీ కూడా మనకి. శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 750, 800 ఆ రేట్లు అమ్మినాయండి అన్ని కూడా మనం. సింగిల్ కలర్ క్యాట్లాగ్ ఇది అంతా కూడా మనకి. రేట్ కూడా ఇంకా రీజనబుల్ గా కూడా ఇస్తున్నాం ఇప్పుడు.
ఎంత అండి?
ఇది ఓన్లీ 560కే ఇస్తున్నాం మేడం.
560 ఓన్లీ.
ఓన్లీ 560.
ఓకే. ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఇది సింగిల్ కలర్. ఎన్ని కావాలంటే దొరుకుతాయి మేడం. బండిల్స్ బండిల్స్ ఉంటాయి మనకి. బల్క్ ఒక పీస్ ఒకటే కలర్ 50 పీస్ కావాలని ఇవ్వగలుగుతాం. ఈ కలర్ అయితే మనకి సింగిల్ కలర్ వస్తుంది. దీనిలో కలర్ చార్ట్ రాదు.
ఓకే.
కేవలం 560కే ఇస్తున్నాం మేడం. చూసారు కదా, మ్యాచింగ్ అయితే వైలెట్ మ్యాచింగ్ తో వస్తుంది. రేడియం గ్రీన్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. చూసారు కదా, మనకి వైలెట్ బ్లౌజ్ వస్తుంది.
అవును.
అలా సింగిల్ కలర్ అనమాట. ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి మనకి.
ఓకే.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ మంగళగిరి సిల్క్ అని కొత్తగా వస్తుందండి ఐటమ్ ఇది.
ఆహా.
డోలా బార్డర్, కంచి బార్డర్స్ అలా స్టైల్లో వస్తుంది మనకి బార్డర్స్ అన్ని కూడా. చాలా బాగుంది.
ఓకే.
సిబోరి డిజైన్ అయితే వచ్చింది మనకి. మంచి లైట్ కలర్ మీద డార్క్ కాంట్రాస్ట్ బార్డర్ తో వచ్చింది ఐటమ్ అయితే. చాలా బాగుంది.
క్రష్ లా ఉంది కదండి శారీ కూడా.
క్రష్ మిక్సింగ్ కూడా వస్తుంది, సిబోరి డిజైన్ తో వస్తుంది, వీవింగ్ డిజైన్ అంతా వస్తుంది శారీ అంతా కూడా మనకి.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా పళ్ళు అండి.
ఇట్లా వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ అనమాట. ఇది మనకు వచ్చేటప్పటికి ఇది పళ్ళు, ఇదంతా కూడా ట్యాజీస్ కూడా వచ్చినాయి చూసారు కదా. మీకు బ్లౌజ్ కూడా శారీ కూడా ఒకసారి చూపిద్దాం లుక్ అంతా కూడా మనకి.
ఈ శారీ.
ఆ శారీ మేడం. బ్లౌజ్ వచ్చేసి మన సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూసారు కదా. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా మనకి. దీంట్లో కూడా మనకి 5-6 కలర్స్ వస్తాయండి దీంట్లో వచ్చేటప్పటికి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది పింక్, క్రీమ్ బేస్ మీదే కలర్స్ మారు.
దాంట్లో కూడా కలర్స్ వస్తాయి మేడం. అంతే మేడం. కింద బార్డర్ కాంబినేషన్ ఏం వస్తే అదే పళ్ళు వస్తుంది, అదే బ్లౌజ్ కూడా వస్తాడు. చాలా బాగుంది. సపరేట్ గా ఇస్తాడు సీక్వెన్స్ వర్క్ తో బ్లౌజ్. దాంట్లో బుటా కూడా వస్తుంది మనకి. దీంట్లో అయితే మన 5 కలర్స్ వచ్చాయండి శారీ. చాలా బాగుంది ఐటమ్ కూడా. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది.
ఎంత అండి రేటు?
ఇది కేవలం 700కి ఇస్తున్నాం మేడం.
700 ఓన్లీ.
700కి ఇస్తున్నాం.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది కూడా కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది. ఇప్పుడు 100 కౌంట్, మీకు 100 కౌంట్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు మనకి మల్మల్ కాటన్ లో బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇది కూడా కరిష్మా స్టైల్ లోనే వస్తుంది క్లాత్ అంతా కూడా.
ఓకే.
ఇది వచ్చేసి ప్లెయిన్ గాలా బార్డర్ స్టైల్ అంటారు, గద్వాల్ బార్డర్ అంటారు దీన్ని మనకి.
ఓకే.
ఈ శారీ అంతా లుక్ అంతా కూడా ఎలా వస్తుంది మనకి. ఇదిగోండి పళ్ళు ఇది.
పెద్దోళ్ళకండి ఇవి?
అవును మేడం, అవును మేడం.
కొంచెం పెద్దోళ్ళ.
50+ వాళ్ళకి ఇది ఐటమ్, కానీ చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
అవును, క్వాలిటీ బాగుందండి అసలు.
క్వాలిటీ బాగుంటుంది మేడం. ఇదంతా పళ్ళు చూసారు కదా, శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి గాలా బార్డర్ అంటారు దీన్ని.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనిలో కలర్స్ కూడా బ్లౌజ్ సపరేట్ వస్తుంది మనకి ఇది. దీనిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి మనకి. దీంట్లో దగ్గర దగ్గర మనకి 15 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ క్యాట్లాగ్ ఇది. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
అన్ని ప్లెయిన్ మీద బార్డర్లు అంతేనా?
అంతే మేడం, ఓన్లీ ప్లెయిన్ మీద కింద గాలా బార్డర్ వస్తే బార్డర్ కొద్ది చిన్నవి పెద్దవి కూడా వస్తాయి. అట్లా మనకి చేంజ్ అవుతే కలర్ మ్యాచింగ్స్ కూడా మారుతాయి మనకి.
బార్డర్స్ చేంజ్ అవుతుంది.
కింద బార్డర్ ఏదైతే వచ్చిందో పళ్ళు కూడా అట్లా కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా అదే కలర్ ఇస్తాడు అనమాట మనకి. అలా మిక్స్ వస్తాయి బార్డర్స్ కూడా మనకి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా మనకి. ఇది కూడా రేట్ రీజనబుల్ గానే ఇస్తాం మేడం.
ఎంతండి?
ఓన్లీ 500కి ఇస్తాం madam.
500 only.
Only fresh item ఇది, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏం కాదు ఇది.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే చూసారు. కలర్స్ కూడా దగ్గరే మనం 15-20 కలర్స్ దాకా వచ్చే చార్ట్ అయితే.
ఓకే. ఎంత అన్నారు cost?
500 madam, 500.
500 only. Okay. Next ఏం శారీస్ అండి?
ఈ డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా మనకి సింగిల్ కలర్ క్యాట్లాగ్ ఇవన్నీ కూడా మనకి.
Chilli red.
అసలు చాలా బాగుందండి.
ఏ బక్రీద్ రంజాన్ అయితే అసలు మామూలుగా ఉండదు చీర.
అసలు బాగుంటాయండి. వాళ్ళకైతే మ్యారేజ్ పర్పస్ కూడా వాడతారు ఎక్కువ ఈ కలర్.
బాగుంది.
చాలా మంది వచ్చి అడుగుతారు ఈ కలర్ కోసం.
అవును
అప్పుడు ఒక్కొక్కరికి దొరకదు ఇది ఐటమ్ అయితే మనకి.
అవును, భలే ఉంది రెడ్.
చాలా బాగుంది అసలు. శారీ అంతా కూడా మనకు వర్క్ వస్తుంది. ఇదంతా కూడా బార్డర్ చూశారు కదా, ఇదంతా పళ్ళు పాటు బాగా హెవీగా ఇస్తాడు బార్డర్ అంతా కూడా మనకి. శారీ అంతా కూడా వస్తుంది వర్క్.
అవును.
ఇలా మోకాళ్ళ దగ్గర నుంచి మొత్తం వర్క్ అంతా వస్తుంది. బ్లౌజ్ సపరేట్ గా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూపిద్దాం.
ఎంత అండి? ఎంత హెవీగా ఉంది వర్క్?
ఇవన్నీ కూడా మనం 1600-1700 ఎంఏ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకి 1220 రూపాయలు మాత్రమే మేడం.
ఓకే, 1220 రూపాయలు.
చాలా రీజనబుల్ ఉంది.
1220.
క్లాత్ కూడా మంచి క్లాత్ అండి ఇది. మంచి హెవీ వర్క్.
క్లాత్ కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. మంచి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే.
దీని బెల్ట్ కూడా వస్తుంది మేడం వడ్డాను.
బెల్ట్ కూడా వస్తుందా?
అవును మేడం. ఇది వచ్చేసి సింగిల్ కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే.
దీంట్లో 3 కలర్స్ వస్తాయి మనకి. దీంట్లో 3 కూడా 3 డిజైన్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలుగుతాం ఈ కలర్స్ అయితే.
ఓహో, అవునా? ఓకే. ఎల్లో హల్దీ ఫంక్షన్స్ బాగుంటుందండి ఇది. కట్ వర్క్ వచ్చింది. వీటన్నిటికీ బెల్ట్.
బెల్ట్ అన్నిటికీ వస్తుంది మేడం ఈ ఐటమ్కి.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది హెవీగా వర్క్.
వస్తుంది మేడం. ఇది కూడా సింగిల్ కలర్ అనమాట. దీనికి కూడా బెల్ట్ వస్తుంది.
ఓకే.
ఈ 3 కలర్స్ లో ఎన్ని ఐటమ్ మీకు ఏదైనా సింగిల్ పీసెస్ 2 కావాలన్నా, 3 కావాలన్నా, 5 కావాలన్నా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
ఎన్నైనా.
సింగిల్ కలర్స్ అయితే కలర్స్ అయితే ఇవే ఉంటాయి, ఇంకా వేరే కలర్స్ ఏమి ఉండవు. డిజైన్స్ కూడా అవే ఉంటాయి. ఏ డిజైన్ అయితే చూపించో ఆ డిజైన్ ఉంటుంది. కలర్స్ మారవు ఏమి. మీకు ఏ కలర్ ఈ కలర్ లో సింగిల్ ఎవ్రీ పీస్ మనకి 5 పీస్ 10 పీస్ కావాలన్నా దొరుకుతాయి. ఏ ఐటమ్ అని సరే, ఏ ఐటమ్ అని సరే, ఏ ఐటమ్ అని సరే ఓన్లీ సింగిల్ కలర్స్ అనమాట.
ఎంతండి?
రేట్ వచ్చేసి 1220 రూపాయలు మేడం.
ఏదైనా అంతేనా?
మూడు అంతే మేడం.
ఓకే అండి.
ఈ లేజర్ శారీస్ అండి ఇవన్నీ మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. అన్ని కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. మనకి లాస్ట్ టైం దీంట్లో బ్లౌజ్ లేకుండా అమ్మేవాళ్ళం ఈ ఐటమ్ అంతా కూడా మనకి. ఇప్పుడు బ్లౌజ్ తో కూడా తెప్పించాం.
ఓకే.
బ్లౌజ్ లేకుండా తెప్పించిన ఐటమ్ మనకి లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్ పర్పస్ కి వాడేవాళ్ళం అంతా కూడా. ఇది విత్ బ్లౌజ్ ఐటమ్ అంతా కూడా మనకి.
అవునవును.
ఇది వచ్చేసి మనకి శారీ పర్పస్ కూడా లాంగ్ ఫ్రాక్స్ కాట్లు కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చింది కాబట్టి శారీకి మనకి ప్రిఫరెన్స్ ఇస్తారు మొత్తం.
అవును, యూజ్ చేసుకోవచ్చు.
ఇదంతా కూడా పళ్ళు అండి. ఇదంతా కూడా ప్యూర్ లేజర్ క్లాత్, చాలా లైట్ వెయిట్ శారీ అయితే చాలా బాగుంది.
పళ్ళు.
చూసారు కదా శారీ అంతా ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకు. 5.5 వస్తుంది శారీ అంతా కూడా మనకి. బ్లౌజ్ సపరేట్ గానే ఉంటుంది.
ఓకే.
దీంట్లో బ్లౌజ్ లేని కూడా ఉన్నాయి మనకి. అవి 270 పడతాయండి. ఇది బ్లౌజ్ తో కలిపి వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనం 320 రూపాయలు పడుతుందండి.
320.
320 బ్లౌజ్ ఉన్నదానికి దానికి 50 రూపీస్ తేడా అనమాట మీకు. దీనిలో కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి మనకు.
ఓకే.
బ్లౌజ్ ఉన్నాయి ఉన్నాయి, లేని ఉన్నాయి. మీకు ఏది కావాలో తీసుకోవచ్చు. ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇంకా చాలా ఉంటాయి స్టాక్ అయితే. జస్ట్ వీడియో కోసం వన్ బండిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా వస్తుంది క్లాత్ అయితే. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
అవును.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
అవును.
అసలు డైలీ యూజ్ అసలు చాలా స్మూత్ క్లాత్.
బాగుందండి.
5.5 ఖచ్చితంగా ఉంటుంది శారీస్ మనకి. బ్లౌజ్ సపరేట్ గానే ఉంటుంది.
ఓకే. ఓన్లీ 320.
ఇంకా ఓన్లీ 320. ఇది బ్లౌజ్ తో కలిపి, బ్లౌజ్ లేకపోతే 270 రూపీస్ అండి. అవి కూడా ఉన్నాయి స్టాక్, మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఓకే. ఇలా బ్లాక్ మీద ఫ్లవర్స్ కూడా వస్తాయి కదా.
వస్తాయి మేడం. బ్లాక్ దీంట్లో చాలా ఫేవరెట్ ఇది అన్ని కూడా.
అవును,
మంచి మంచి కలర్స్ వస్తాయి అన్ని కూడా. ఒక బ్లాక్ శారీ కూడా ఓపెన్ చేద్దాం చూడండి. అసలు చాలా బాగుంది.
భలే ఉందండి.
ఫ్లవర్స్ అయితే ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అంతా కూడా మనకి.
బాగుంది.
ముందు క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం.
అవును, కానీ ఓపెన్ చేస్తే దేనికి అదే లుక్ అండి.
ఓకే. రెడ్ వచ్చింది.
బ్లౌజ్ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ పళ్ళు.
ఓకే.
ఇది మెటీరియల్ కోసం తీసుకోండి మరి, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది శారీ అయితే మనకి.
అవును,
చాలా లైట్ వెయిట్ అసలు.
డైలీ వేర్కి బాగుంటది.
అవును మేడం, మెయింటెనెన్స్ ఉండదు అసలు దీనికైతే. చాలా బాగుంది శారీ కూడా. 5.5 ఖచ్చితంగా పెద్ద శారీస్ వస్తాయి అన్ని కూడా మనకి. పళ్ళు బ్లౌజ్ కూడా చూసారు కదా, బ్లౌజ్ లేనివి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే.
బ్లౌజ్ లేనివి 270, బ్లౌజ్ ఉన్నవి 320 అనమాట.
ఓకే.
మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.